వెంటనే అర్హులందరికీ వెంటనే, అర్హులందరికీ వెంటనే. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వ సమస్యలు వెంటనే. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు BRS పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్ల అవకతవకల గురించి ధర్నా చేయడం జరిగింది. ఈరోజు బాధాకర విషయం ఏమిటంటే, అర్హులైన వారిని వదిలిపెట్టి అనర్హులందరినీ కేవలం కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వారికే ఇల్లు కేటాయించడం జరిగింది. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎంతోమంది ఇలా అద్దెకు ఇంట్లలో వండుకుంటూ కిరాయిలు కట్టలేక చాలా ఇబ్బంది పడి ఆ ఇందిరమ్మ ఇండ్లు ప్రభుత్వం ఇస్తానంటే అర్హులైన వారికి మొండి చేయి పెట్టడం జరిగింది. కేవలం అధికార పార్టీ వాళ్ళు ఒక ఇంట్లో కూర్చొని లిస్టు తయారు చేసి అనర్హులందరి పేరు తయారు చేసి అర్హులందరినీ పక్కకు పెట్టి ఇవ్వడం ఇలా బాధాకరం. ఇంకోటి, వాళ్ళ పార్టీ వాళ్ళే అంటున్నారు ఇందిరమ్మ ఇండ్లలో అవకతవకలు జరిగినాయని. బహిరంగ అన్ని వాట్సాప్ గ్రూపులలో ఒక సీనియర్ నాయకుడు అనడం జరుగుతుంది. పాత కాంగ్రెస్ వాళ్ళు స్వచ్ఛందంగా, నీతిగా, నిజాయితీగా ఇండ్ల లిస్టు వాళ్ళు తయారు చేయడం జరిగింది. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు అర్హులను పక్క పెట్టి దాంట్లో అవకతవకలు చేయడం జరిగింది. అర్హులకు కాకుండా వేరే వాళ్ళకు డబ్బులు తీసుకొని ఇస్తున్నారని చెప్పేసి నిన్న వాట్సాప్ గ్రూపులలో రావడం జరిగింది. ఇది తీవ్ర బాధాకర విషయం. ఎందుకంటే అందని ద్రాక్షగా ఇలా పేదవారికి ఇల్లు ఇవ్వలేనిది నిస్సహాయ స్థితిలో ఇలా ఉంది అని చెప్పుకుంటున్నాం. దయచేసి స్టేషన్ ఘన్పూర్లో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లను అన్నిటినీ రద్దు చేసి, ఒకవేళ అధికారులు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి తీరిక దొరకడం లేదు. అందుగురించి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ లిస్ట్ ఇచ్చి తయారు చేయమంటే ఇండ్లలో కూర్చొని చెట్ల కింద కూర్చొని పేర్లు రాసుకొని వాళ్ళకు సంబంధించిన వారికే భవనాలు అంతస్తులు ఉన్న వారికే ఇండ్లు రావడం జరుగుతుంది. మేము దీన్ని కంప్లీట్ ఈ లిస్టును మేము రద్దు చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే
ఇది గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా మారిన కాంచి ఇది ఒక ఇబ్బందికరంగా వాతావరణం ఏర్పడింది. ఇక్కడ ఆఫీసులో అధికారులు లేని పరిస్థితి, ఊళ్ళో ఈ మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడ కూడా ఒక్క చుక్క నీళ్ళు లేక గత నెల రోజుల కాంచి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. సాయంత్రం అయ్యేసరికి కాలనీలో వాడల్లో ఎక్కడ లైట్లు కూడా వెలగడం లేదు. అదేవిధంగా ఇది మున్సిపాలిటీ అయింది కానీ మున్సిపాలిటీ కార్మికులు అదే తక్కువ మంది ఉండడం వల్ల వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళకు కూడా జీతాలు నోచుకోలేని పరిస్థితి, మురికాలువలు తీయని పరిస్థితి. పేరుకే మున్సిపాలిటీ, ఇక్కడ అధికారులు లేకపోవడం, అభివృద్ధి లేకపోవడం, ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇక్కడ మున్సిపాలిటీ పరిధిని పట్టించుకోకపోవడం, ఇక్కడ అభివృద్ధి జరగకపోవడం మేము నిరసన తెలియజేస్తున్నాం.
ఏ పడ్డది అక్కడ చూసాలంటావా?
తక్షణమే ఇక్కడ అధికారికంగా అధికారిని ప్రకటించి గ్రామంలో ఉన్న నీటి సమస్య తీర్చి కరెంటు సమస్య తీరాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది మరి తాత్కాలిక అధికారంతో నడిపితే ఇక్కడ వ్యవస్థ నడవడం లేదు. పర్మనెంట్ అధికారిని పంపాలి. లేని పక్షంలో టీఆర్ఎస్ పక్షాన మున్సిపాలిటీ పరిధిలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని, ఎమ్మెల్యే ఎంపీ ఇంటిని కూడా ముట్టడిస్తామని ఖబర్దార్ హెచ్చరిస్తూ, అర్హులకు కాక అనర్హులకు ఇల్లు ప్రకటించిన అధికారుల పట్ల చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అనర్హులకు.